వచ్చేసిన తర్వాత మళ్ళీ గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ రా వచ్చినప్పుడే ప్రాబ్లమ్స్ రేజ్ అవ్వడంతో ఆయనకి లెటర్ రాశాను.
హ్మ్.
లెటర్ రాసేసి గమ్మున ఊరుకున్నాను. ఎప్పుడైనా మీరు తమరు నా ఫోన్ నెంబరు ఇచ్చి మీరు ఎప్పుడైతే పర్మిషన్ ఇస్తారో అప్పుడు వచ్చి మీ దగ్గరికి వచ్చి నేను మీ ఆశీర్వాదం తీసుకుంటాను, దయ ఉంచండి, మీ దయ కోసం ఎదురు చూస్తున్నా అని చెప్పేసి రాశా.
రాశాను.
రాశాను. రాసిన తర్వాత రిప్లై రాలేదు.
హ్మ్.
రిప్లై రాలేకపోతే గ్యాప్ వచ్చేసింది. ఈ లోపల ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువైపోతుంటుంది. ఒక ఫుడ్ కార్పొరేషన్ ఒక అతను నా ఫ్రెండ్ ఉన్నాడు ఇక్కడ, అతన్ని ఫ్యామిలీ నా ఫ్యామిలీ తీసుకుని వెళ్ళాం. తీసుకుని వెళ్ళాక ఇలాగా లోపల ఉన్నారు. పొద్దున్నుంచి కొద్దిగా ఫ్రీగా లేరు ఆయన, దర్శనం చేసుకోవడానికి ఇప్పుడు కుదరదండి అని చెప్పేసి అని అన్నారు. అప్పుడు నీ పేరు చెప్పలేదు. పేరు చెప్పగానే తర్వాత అన్నాను, ఇలా సూర్యనారాయణ వచ్చేసింది చెప్పండి అని చెప్పాను. చెప్తే లోపలికి వెళ్ళారు. వచ్చారు. వచ్చి రావడంతో సీరియస్గా వచ్చేసారు, చాలా సీరియస్గా వచ్చారు. ఇంకా కొట్టడం అదే తప్పేమో అనిపించింది నాకు. అసలు బాడీ ఇంకా ఇదైపోయింది, షేక్ అయిపోయింది. షేక్ అవ్వడంతో అలాగే ఎందుకు సీరియస్గా ఉన్నారండి. అప్పటికే నేను ఉత్తరం మాట మర్చిపోయాను. మర్చిపోయాను బాధల్లో నాకేం అర్థం అవట్లేదు. ఆయన తీసిన వెంటనే ఇంక పూర్తిగా మర్చిపోయాను. మర్చిపోవడంతో ఈ లోపల ఈడేం చేశాడని కూడా వచ్చిన ఫుడ్ కార్పొరేషన్ ముట్టేసుకున్నాడు.
ఆ!
ఆయన పాదాలు ముట్టేసుకున్నాడు.
ఆ!
అది చెప్పాం అక్కడికి ముట్టుకోవద్దని ముట్టేసుకున్నాడు.
ఆ!
ముట్టేసుకుని వెళ్ళేప్పటికీ ఆయన బాబుగారు ఇలా చెయ్యి నెత్తి మీద పెట్టి అమ్మా అన్నారు.
ఆ! ఆ!
అప్పుడు కూడా అన్నారు, పొద్దున్నుంచి ఏమీ తినలేదండి, ముట్టేసుకున్నారు ఏంటండి అని చెప్పేసి వాళ్ళని ఇక డబ్బులేదే మాకు తెలుసు కదా ముట్టుకోకూడదని అనేటప్పటికీ, ఏరా నువ్వు నాకు ఉత్తరం రాస్తావా?
హ్మ్. అవును. హ్మ్.
మీ అమ్మ మా అమ్మ అంటే నన్ను ఇండైరెక్ట్గా ఏమన్నా, మా అమ్మ నన్ను కని పడేసిందిరా, నన్ను కని పడేసింది, ఇగో ఇవాళ ఇలాగ ఏడుస్తున్నాను అంటే నేను మీ అమ్మ నిన్ను కన్నది, నువ్వు ఇలా బాధపడుతున్నావు అని చెప్పడం ఇండైరెక్ట్.
అవును.
ఆయన నేర్చుకున్నారు ఆ మాట, మా అమ్మ నన్ను కనిపడేసింది,
అవును. ఆ!
నువ్వు ఇంకెప్పుడు రాకు,
హ్మ్.
హ్మ్.
నువ్వు ఇప్పుడు వచ్చావు, వెళ్ళిపో, నేను ఎప్పుడు నేను నీకు దర్శనం ఇవ్వను, వెళ్ళిపో అని చెప్పేసి గసిరే.
హ్మ్.
గసిరినట్టుగా సగం బాడీ అబ్సెంట్ అయిపోయింది. కూడా వచ్చి వెళ్ళిపోతాం రండి అని చెప్పి ఇలా అన్నారు. అంతకుముందు టీ టీ ఇచ్చారు, లోపల నుంచి వచ్చిన టీ తాగేసాను. ఎప్పుడైతే ఇలాగ అన్నారో వెళ్ళిపోయాం.
హ్మ్.
వెళ్ళిపోతుంటే మళ్ళా గ్యాప్ వచ్చింది. మళ్ళా గ్యాప్ రావడంతో కొన్నాళ్ళకి అన్నీ ఆరు నెలలు ఒక సంవత్సరం తేడాలోనే జరుగుతున్నాయి ఇవన్నీ ఇన్సిడెంట్స్. విత్ ఇన్ ఎనభై సంవత్సరం, ఎనభై మూడు, ఎనభై నాలుగు సంవత్సరాలు అది జరిగాయి ఇవన్నీ మొత్తం గ్యాప్లో. ఆయన నేను మొత్తం మీద దర్శనాలు ఇలాగా ఆయనతోటి ఇండైరెక్ట్గా తిట్లు చూస్తున్నాయి. paalangi నేను అప్పటికి సాయిరామ్ గారితో అప్పటికే పరిచయం అయింది నాకు కొత్తగా. పరిచయం అంటే ఇలాగా నేను పలానా చోట ఈయన ఉన్నారండి, ఐదు వందల సంవత్సరాలకి మహాసిద్ధ పురుషుడండి, నన్ను ఒక ఆయన తీసుకెళ్ళారు, చాలా ఇదిగా ఉన్నదండి, చాలా సిద్ధ పురుషులు అని చెప్తే అక్కడ కూడా ఒక అతను ఉండేవాడు. అన్ని కూడా కొంతమంది స్నేహితులు ఒకటి ఎట్టగారు మాట్లాడి సూర్యనారాయణ గారు అన్ని ఎలాంటివి చెప్తారు, మీ పిచ్చేసిందని చెప్పేసి అని అన్నారు ఆయనతో. సరే అని నేను చెప్పి ఊరుకున్నా. ఆ మళ్ళీ సాయిరామ్ గారి ఫ్రెండ్ సరే ఆదివారం వెళ్దాము అని చెప్పేసి దెబ్బలాడి అందరూ నేను ఆ ఎసగారు వాడినోడు syam silk ఆయన మొత్తం అందరూ కలిసి
రమేష్ గారు.
అందరం కలిసి వెళ్ళేవాడిని. వెళ్తే పొలం కదండి, పొలం బయట ఆయన లోపల అక్కడ ఉన్నారు. అక్కడ ఉన్న తర్వాత లోపలికి రాముడితోటి, రాముడని నాకు తెలుసు, రాముడితోటి సూర్యనారాయణ వచ్చేటండి ఒకసారి చెప్పండి అమ్మ దర్శనం చేసుకెళ్ళిపోతాను అని అంటే వెళ్ళాడు.
హ్మ్.
ఒక్కసారి స్పీడ్గా వచ్చేసాడు బయటికి. ఏరా నేను రావద్దన్నాను కదా, నువ్వు వచ్చావు మళ్ళీ,
హ్మ్.
నువ్వు రావద్దు అసలు అని చెప్పేసేసి డబ్బులు.
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ నన్ను తణుకులో వెళ్ళిపోయే వెళ్ళిపోమన్నప్పుడు వచ్చేసినప్పుడు ఒకే ఒకటి జరిగిందండి. అది ఈ రోజుకి నేను మర్చిపోను. పిల్ల పాపలతో చల్లగా ఉండు అని చిరునవ్వుతోటి చిరుమందహాసంతో ఇలా దీవించారు.
వచ్చేసేటప్పుడు.
తణుకులో తిట్టారని చెప్పాను చూసారా, అప్పుడు అలా దీవించారు.
అవును.
మేము చాలా కానీ రావద్దన్నారు. ఇలాగ అన్నారు.
దీవించేది రావద్దు.
పిల్ల పాపలతో మా అమ్మ నన్ను కని పడేసిందిరా, వేసింది, పడుతున్నాను అనుభవించాలి అని అనేసి పిల్ల పాపలతో చల్లగా ఉన్నారు.
హ్మ్.
అంటే మరి ఫ్యామిలీతో వెళ్ళాం కదా అన్నారు.
ఆ!
అనేటప్పటికీ పోనీ చాలు తిట్టే తిట్టే తిట్టారు. ఆ దీవెన చాలు, ఇప్పుడు ఏమైనా జీవన జీవనోపాధి మళ్ళా దారి దొరుకుతుంది, కష్టాలు పోతాయి అనుకుని వచ్చేసాను. వచ్చేసాక తర్వాత గ్యాప్లో ఇక్కడికి వెళ్ళాం అనమాట.
నేనే బిస్కెట్ సాయిరామ్ గారిని, క్యాన్సిల్ రమేష్ గారిని కూడా.
వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళాను, తీసుకెళ్ళాను. తీసుకెళ్తే వాళ్ళు ఒకటి ఆశ్చర్యపోయారు. వాళ్ళకి ఫస్ట్ వచ్చినప్పుడు వాళ్ళకి ఏమి అనిపించలేదు. అంటే మనం సామాన్యమైన వ్యక్తికి ఎంత మరి వ్యక్తిని ఎలా చెప్పారని అనుకున్నారు వాళ్ళు పాపం. అది అప్పుడు అదే తప్పు లేదు. అదే
అంటే ఆయన ఆయన ఆహార్యం అలాగే ఉండేది కదా!
నడవడికన్నా అలా ఉండేది, మామూలు మనిషిలా ఎవరికి అంత చిక్కనిచ్చేవారు కాదు.
ఆ! మామూలు మనిషిలా ఉంది.
ఆయన ఒక దివ్య పురుషుడని ఎవరికి తెలియని మరి అదే మరి దివ్య అపర ఆంజనేయుడు బాబాయ్.
వీడు తెలియకుండా వస్తారు.
ఇంకా అపర ఆంజనేయ ఏమో ఆంజనేయ స్వామి అవతారం వచ్చారేమో అనుకుని.
అవును.
ఎందుకంటే ఆయన పీటల్లో ఆంజనేయ స్వామి ఉండేవారండి. నా రాముడు నా రాముడు అనేవారు ఎప్పుడు, నా రాముడు నా రాముడు అనేవారు. అది నాకు బాగా గుర్తు. ఆనందరాజు గారి ఇంట్లో నా రాముడు నా రాముడు అనేవారు. తర్వాత ఆంజనేయ స్వామిని చేసి నా రాముడు రాముడు అంటే ఈయనేమో ఏమో ఆంజనేయ స్వామి అంశేమో ఎక్కడికి ఇలాగా ఏదో కార్యనిమిత్తం వచ్చారేమో అని ప్రసాదరావు గారు నేను అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఏదైనా సూర్యనారాయణ గారు ఇంకా మీరేమీ డౌట్ పడక్కర్లేదు, సామాన్యం కదండి అనుమానాలు సహజమే, అది మనకు తెలీదు.
అవును. అవును. సహజం అండి.
ఇప్పుడు ఇంత ఉన్న జ్ఞానం అప్పుడు ఉండదు కదా, లేదు. అంటే వ్యాపారస్తులం బయట ఇవన్నీ ఈ విషయాలన్నీ మనకి లోతుగా విషయాలు తెలియవు. ఓ మహానుభావుడు కష్టాలు పోతాయి వెళ్తేనే దర్శనం చేసుకుంటే అన్న ఆశతోటి వెళ్ళాం తప్ప రెండోది మనకు లేదు.
ఆ!
ఆయన వచ్చేసిన తర్వాత వెళ్ళిపోమన్నారు. వీళ్ళు కూడా నవ్వుకుంటూ వచ్చేసారు వచ్చేసారు. తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చేసాక మళ్ళా మళ్ళా గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఒక రోజున వచ్చాను, మంచి ఎండ, ట్రైన్లో వచ్చాను. ట్రైన్లో అనుకోకుండా నాకు మనం విజయవాడ నుంచి ఒక ఆయన వస్తున్నారు బంగారం షాప్. బాబు గారు ఏమొచ్చినా బంగారం బంగారం ఆయన వస్తువులు చాలా చేయించేవారండి. అమ్మవారికి పుస్తులు ఎవరికైనా పెళ్ళిళ్ళు ఇవ్వడానికి చేయంగా ఆయన చేయించేవారు, ఆయనే ఇచ్చేవారు.
ఆయన శిష్యులు, ఆయన స్వహస్తాలతో ఇచ్చేవారు. అలాగా ఆయన బాగా విజయవాడకి ఆయనకి బాగా స్నేహం. అదే ఆయన శిష్యుడు, ప్రియ శిష్యుడు మా వయసే. ఆయన అనుకోకుండా ట్రైన్లో తగిలారు. వెళ్తాను అమ్మయ్య బాబు గారు అరేంజ్ చేశారు కూడా పట్టుకుని వెళ్ళొచ్చు అనుకుని ఆయనతో ట్రైన్ దిగాక వెళ్తున్నా దారిలో కలిసాడు ఆయన. ట్రైన్లో తెలియదు ఆయన, దారిలో కలిసారు. దారిలో ఇద్దరం ఇద్దరు కోయిన్సిడెంట్ అయితే ఆయనతో పాటు వెళ్ళా. వెళ్ళిన తర్వాత లోపల ఉన్నారు.
హ్మ్.
ఆయనే టీ కాశారు.
హ్మ్.
రాముడు కూడా కాదు, ఆయనే కాశారు, ఆయనే ఇచ్చారు.
హ్మ్.
అక్కడ టీ ఇద్దరికని టీ తాగేసాను.
అప్పుడేం అనలేదు మీరు.
ఏమన్నారు ఏమనలేదు అమ్మయ్య, ఏమనలేదు ఏం చేసి అనుకుని నాకు వచ్చిందిరా బాబు అనుకుని ఏం అనలేదు.
ఆ!
అనకుండా కూర్చున్నాను. కూర్చున్నాను కానీ చెమటలు పట్టేస్తున్నాయి అనేటప్పటికి టీ తాగేసాను. ఒకసారి సర్వం లేచి, ఏరా నిన్న రావద్దని ఎన్నిసార్లు చెప్పాను? చెప్పాను కదా నాన్న నిన్ను రావద్దని, నువ్వు రావద్దు వెళ్ళిపో. మరి ఎలా వెళ్ళిపోలేను బాబు అంటే మాట్లాడదు, వెళ్ళిపో. ఒరేయ్ ఆ విజయవాడ అతన్ని ఎరి వీడిని దింపేసిరారా అన్నారండి.
హ్మ్. హ్మ్.
మంచి ఎండ, ఎక్కడికి వెళ్ళిపోతుందని చెప్పేసి అంటాను మరి నువ్వు వెళ్ళిపో, రావద్దు, మీరు పంపించేసాయి.
హ్మ్.
పంపించే పాప ఆయన ఆయన అదే బండి ఏదో ఇచ్చారు. ఆ బండి మీద నన్ను తీసుకొచ్చి రైల్వే స్టేషన్లో దింపేశారు. నేను మళ్ళీ వెనక్కి వచ్చేసాను విజయవాడ అని. ఆ రోజు అసలు ట్రైన్ వెళ్ళిపోద్ది. అయ్యో నాకు పని అధోగతి అయిపోయింది, ఏంటి ఇలా చేశారు, దయ లేకుండా పోయింది, ఇలా పంపించేశారు అని మనసులో మామూలు వాళ్ళు కదండి, తత్వం తెలియక ఇంత కోపం అయితే ఎలాగా, కష్టాల్లో వచ్చిన చూడకపోతే ఎలాగా అనుకుని బాధపడ్డాను.
అవును.
వాస్తవం చెప్తున్నాను అని బాధపడ్డాక ఆ రోజు ప్రతిరోజు వెళ్ళిపోద్దండి ట్రైను.
అవును. హ్మ్.
ఎంట్రీ
కారు. ఆ!
మియాన్స్ ఓ దయ చూపించారు, ఎలాగైనా దయ చూపించారు అని చెప్పేసి ఇంకా ఆ ట్రైన్ ఎక్కేసి ఇంటికి వచ్చేసాను.
ఆ!
అదే లాస్ట్.
హ్మ్.
తర్వాత ఈ ఈలోగా తర్వాత హెల్త్ డిస్టర్బ్ అయిపోయింది.
హ్మ్.
డిస్టర్బ్ అయిపోయింది అనుకోకుండా కొద్దిగా బాగా సీరియస్ అయిపోయి పొజిషన్లోకి తర్వాత ఆపరేషన్లు గతం ఇవన్నీ జరిగిపోవడంతో గ్యాప్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
సాయిరామ్ గారికి మనకి కొద్దిగా అంటే ఆయన పాపం నేను కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన నాకెంతో సర్వీస్ చేశారు ఆయన.
సరే అమ్మ.
సాయిరామ్ గారు, ఆయన రమేష్ గారు వీళ్ళందరూ నాకు చాలా కోఆపరేట్ చేశారు. అంటే ఆస్తి కూడా అప్పుడు చిక్కుల్లో పడిపోయింది. అంటే నన్ను లిటిగేషన్‌లో పెట్టేసి కోర్టులో పెట్టేశారు. పెడితే అప్పుడు వీళ్ళకి తెలుసు. పాపం ఆయన బిజినెస్ కూడా ఇచ్చేవారు. నేను హోల్‌సేల్‌గాని కవర్‌లో ప్రింటింగు ఏజెన్సీ తీసుకుని అందులో ఆయన నాకు బిజినెస్ రావడం కోసం పాపం ఈయన నాకు బిజినెస్ ఇచ్చేవారు. అంటే నాకు ఇది రావడం కోసం. రమేష్ గారు ఒకరు, ఈయన ఒకరు, మనం ఈ రేట్ అని అనలేదండి వీళ్ళు. హ్మ్. అది బాబుగారి పల్లె అది పిల్ల పాపలతోటి అన్నారు కదా! మరి. నాకు ఏ లోటు రానివ్వలేదు. నేను ఎవరైతే ఈయన శిష్యుల కింద అనుకున్నారో వాళ్ళనే నాకు పెట్టేశారు ఆయన. నాకు అది నిదర్శనం. రావద్దన్నాక జరిగింది ఏంటంటే, ఈయన వాళ్ళని అరేంజ్ చేశారు నాకు.
అరేంజ్ చేశారు.
వాళ్ళిద్దరిని. ఈయన బిజినెస్ రూపంలో ఉపాధి కల్పించారు.
మీకు ఉపాధి కల్పించారు.
ఉపాధి కల్పించి తక్కువ కాదు, అప్పట్లో నాకు ఏడు ఎనిమిది వేలు వచ్చేది ముప్పై ఏళ్ళ క్రితం.
హ్మ్.
ఇప్పుడైతే యాభై డెబ్బై వేలు కింద లెక్క.
అవును.
వచ్చి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ చూడండి నా స్టేటస్ తగ్గ ఆయన నన్ను ఏమి తక్కువ చేయలేదు బాబుగారు. ఇండైరెక్ట్గా జరిగిన ఇన్సిడెంట్ వీళ్ళతో కలిపి చెప్పుకుంటూ పోతున్నాను. అర్థమైందండి? ఆయన చేసిన మేలు ఏంటంటే అక్కడితోటి పోయింది, చీడ పోయింది.
ఆ!
కర్మంటారా ఈ ఈ అనారోగ్యం అయితేనే ఆ కర్మ రూపంలో దీన్ని మళ్ళీ పునర్జన్మ పెట్టాడు ఈయన. ఆయన మాకు వృధా అవ్వదు కదండి.
హ్మ్.
ఎప్పుడైతే పిల్లల బాబులతో ఉందంటే అది ఎక్కడ వృధా అవుద్ది? మహానుభావుడు ఆయన. ఆ చేయడంతో ఇంకా తర్వాత మళ్ళా గ్యాప్ వచ్చేసింది. ఆ గ్యాప్ తర్వాత నేను చాన్నాళ్ళు కొన్ని నెలల్లో బెడ్ కింద అన్నాను. రికవరీ రికవరీ అంటే వీక్నెస్, బయటికి ఇంకా మొత్తం బంద్ అయిపోయింది. తీసుకురా బయటికి తిరగను.
హ్మ్.
అయితే అయిపోయింది. తర్వాత మళ్ళా గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళా ఒకసారి ఒక ఆరు నెలలు సంవత్సరం పోయిన తర్వాత అప్పటికి వీళ్ళు బాగా అడ్వాన్స్ అయిపోయారు. ఈ సాయిరామ్ గారు వాళ్ళు బాగా డీప్గా వెళ్ళిపోయారు. ఈ రమేష్ గారు వీళ్ళందరూ కూడా ఇంకా కొంత కుమారు ఇతను ఎవరు లెక్చరర్ చెప్పారు, గంగాధరం వీళ్ళందరూ కూడా బాగా అడ్వాన్స్ అయ్యారు. మనం వెళ్ళడం, చిమటం వెళ్ళడం బాగా మనకి మనం అందులో గ్రూప్లో నుంచి గేమ్ అంటే ఆరోగ్య దూరం అయిపోయింది.
పరంగా.